బర్రె వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సంగారెడ్డి పక్కకి కొట్లాపూర్ అనమాట. కట్టేసిన జాల దగ్గర నుంచి బర్రెని చూద్దామని ఎత్తుకుపోయినారంట దొంగలు ఎవరో. అక్కడ చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ ఏదన్నా మార్కెట్లలో కానీ బర్రె కనిపిస్తే కొద్దిగా చెప్పండి ఆ రైతుకు. బర్రెను ఇట్లా చెప్పినందుకు, పట్టించినందుకు, దొరకబట్టించినందుకు 10,000 వాళ్ళకే ఇస్తాను అంటుండు.
చూడు పరికా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు వారు వారు ఇక్కడ చూడు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతను తినకండి.